హన్మకొండ బాలసముద్రంలో సిపిఐ జిల్లా కార్యాలయంలో వామపక్ష కాంగ్రెస్ అనుబంధ విద్యార్థి సంఘాలు మీడియా సమావేశం. ఏఐఎస్ఐ హన్మకొండ జిల్లా కార్యదర్శి సంతోష్ నీట్ స్కామ్ పై కేంద్ర ప్రభుత్వం సమగ్ర విచారణ చేపట్టాలి, నష్టపోయిన విద్యార్థులకు న్యాయం చేయాలి.
ఈ నెల దేశవ్యాప్తంగా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో భారత్ బంద్. నీట్ పరీక్షలో అవకతవకలు చోటు చేసుకున్నట్టు ఆధారాలు లభించినాయి. నూతన విద్యా జాతీయ విధానంతో పేద మధ్యతరగతి చదువుకు దూరం. బంద్కు సహకరించాలి. 30 లక్షలకు నీట్ పేపర్ కొనుగోలు చేసినట్టు వెలుగులోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం ఎందుకు స్పందించడం లేదు? కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలి. నీట్ పరీక్ష లీకేజీతో లక్షలాది మంది విద్యార్థులకు తీవ్ర అన్యాయం. బీజేపీ ప్రధాని నరేంద్ర మోడీ విద్యార్థి నిరుద్యోగులను పట్టించుకోవడం లేదు. స్వాతంత్ర సమరయోధుల జీవిత చరిత్రను రూపుమాపడానికి బీజేపీ కుట్రలు చేస్తుంది. అంబానీ, అదానీ షేర్లు పడిపోతే స్పందించే మోడీ విద్యార్థుల సమస్యపై ఎందుకు స్పందించడం లేదు? ఎన్ఎస్యుఐ హనుమకొండ జిల్లా అధ్యక్షులు పల్లంకొండ సతీష్ నీట్ పరీక్ష లీకేజీపై ప్రధాని మొద్దు నిద్ర నటిస్తున్నారు. పార్లమెంటులో ప్రతిపక్ష ఎంపీలు లేవనెత్తినా స్పందించని ప్రధాని మత విద్వేషాలు రెచ్చగొట్టే కుట్రలు తప్ప దేశ అభివృద్ధికి చేసిందేమీ లేదు.
రేపు బంద్ను తలపెట్టడం జరిగింది. దీనికి సంబంధించి ఈ ప్రెస్ మీట్లో ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షులు పల్లకొండ సతీష్, తర్వాత పీడిఎస్యు ఉమ్మడి జిల్లా ప్రధాన కార్యదర్శి బి నరసింహారావు, ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి భాషబైన సంతోష్, ఎస్ఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి మంద శ్రీకాంత్, తర్వాత పీడిఎస్యు ఉమ్మడి వరంగల్ జిల్లా ఉపాధ్యక్షులు రంజిత్, తర్వాత యుఎస్ఎఫ్ఐ ఉమ్మడి వరంగల్ జిల్లా కార్యదర్శి రాజేషు పాల్గొంటున్నారు. ఈ నేపథ్యంలో రేపు దేశవ్యాప్తంగా విద్యార్థి సంఘాలు జాతీయ స్థాయిలో బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ప్రధాన అంశాలు ఏంటంటే దేశవ్యాప్తంగా నీట్ పేపర్ ఏదైతే ఉన్నదో నీటు లీకేజ్ అనేది జరిగింది. దీనిపైన ఈ బీహార్ రాష్ట్రంలో అక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంటు న్యాయ విచారణ చేసిన తర్వాత స్కామ్ జరిగిందని చెప్పి సాక్షాత్తు ఆధారాలు లభించిన తర్వాత కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు నిమ్మకు నీరెత్తినట్టుగా వివరించడం అనేది చాలా దుర్మార్గం. దీనిపైన ఇప్పటి వరకు కూడా కనీసం పార్లమెంట్లో కానీ లేకపోతే బయట కానీ నరేంద్ర మోడీ కూడా ఏ ఒక్క స్టేట్మెంట్ ఇచ్చినా పాపాన పోలేదు అన్న సందర్భంతో దీనికి వెంటనే కేంద్ర ప్రభుత్వం ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి కేంద్ర మంత్రి వెంటనే రాజీనామా చేయాలని చెప్పేసి డిమాండ్.
ఈ దేశంలో ఉండబడినటువంటి విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు 24 లక్షల మంది రాసినటువంటి ఆ నీట్ పేపరు లీక్ అయింది. అలాగే యూజీసీ నెట్ పేపర్ లీక్ అయింది. ఈ పేపర్ల లీకేజీ పైన సమగ్ర విచారణ జరపాలని 20 రోజులకు పైచిలుకుగా రోడ్ల మీద ధర్నాలు, రాస్తారోకోలు, రకరకాల నిరసన కార్యక్రమాలు చేపడుతున్నా కానీ దీనికి సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వం ఒక బాధ్యతాయుతమైనటువంటి ఆ స్టేట్మెంట్ ఇవ్వడంలో పూర్తిగా విఫలమైంది నరేంద్ర మోడీ ప్రభుత్వం అని చెప్పేసి విద్యార్థి సంఘాలుగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకనంటే ఒక భరోసా 24 లక్షల మంది కుటుంబాలకు, విద్యార్థులకు, తల్లిదండ్రులకు ఒక భరోసానిచ్చేటువంటి స్టేట్మెంట్ కూడా ఇవ్వలేని ఒక దుర్మార్గమైన పాలన ఈ దేశంలో కొనసాగుతూ ఉన్నది. ఒకవైపు గుజరాత్ లేదా బీహార్లో నీట్ పేపర్ లీకేజ్ అయిందని చెప్పేసి మేము లీక్ చేసినాం, 30 లక్షల నుంచి 40 లక్షల వరకు ఒక్కొక్క పేపర్ అమ్ముకున్నామని బహిర్గతంగా పేపర్లలో, ప్రింట్ మీడియా, సోషల్ మీడియాలో వస్తున్నప్పటికీ కనీసం చర్యలు తీసుకునేటువంటి పరిస్థితి కేంద్ర ప్రభుత్వం చేపట్టలేదు ఇప్పటి వరకు. కాబట్టి మేము కేంద్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ నీట్ పేపరు లీకేజ్ పైన సమగ్రమైనటువంటి విచారణ సిట్టింగ్ హైకోర్టు, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తితోని విచారణ జరిపి దోషులను కఠినంగా శిక్షించాలని చెప్పి చెప్తా ఉన్నాం. దీనికి నైతిక బాధ్యత వహిస్తూ కేంద్ర
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు మంద శ్రీకాంత్, ఎస్ఎఫ్ఐ హన్మకొండ జిల్లా ప్రధాన కార్యదర్శి. ప్రధానంగా ఈ నెల జూలై 4న దేశవ్యాప్తంగా దేశంలో అన్ని ప్రైవేటు ప్రభుత్వ విద్యాసంస్థలకు ఎస్ఎఫ్ఐ, ఎన్ఎస్ఐ, ఏఎస్ఎఫ్, యుఎస్ఎఫ్ఐ, పీడిఎస్ తదితర వామపక్ష విద్యాసంఘాల ఆధ్వర్యంలో బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్ ఎందుకంటే గత ఒక 20 రోజులుగా, నెల రోజులుగా ఈ భారతదేశంలో నెట్కు సంబంధించిన ఒక పేపర్ లీక్ అయింది. కొన్ని లక్షల మంది విద్యార్థులు రోజు నష్టపోయారు. ఈ ప్రధాన కారణం ఈ విద్యార్థులకు సంబంధించిన ఎగ్జామ్ పేపర్ లీక్ అయ్యడానికి ప్రధాన కారణం మోడీ ప్రభుత్వం ఈరోజు మేము అడుగుతున్నాం. ఎందుకంటే అసలు ఈ భారతదేశంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం ఇది లీకేజీల ప్రభుత్వమా లేకపోతే భారతదేశ ప్రజల సమస్యలు పరిష్కరించే ప్రభుత్వం ఈరోజు మేము హెచ్చరిస్తున్నాము. అంతేకాకుండా 2014లో వారు ఏదైతే హామీలు ఇచ్చిందో ఈ భారతదేశంలో ప్రైవేట్ యూనివర్సిటీని అనుమతించాం. ఇంకోటి ఈ మా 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 ప్రభుత్వం ఇంకా కేంద్రంలో అధికారం వస్తే మేము సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పింది. కానీ ఇంతవరకు దేశవ్యాప్తంగా ఎక్కడ కూడా సంవత్సరం 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చిన పాపనం లేదు. వాళ్ళ లెక్క చూసుకొని ఇప్పటికీ భారతదేశంలో వాళ్ళ ప్రభుత్వం ఏర్పడి ఇప్పుడు మళ్ళీ మూడోసారి 3.0 తోటి ఏర్పడ్డది. అంటే ఇంకా 20 లక్షల ఉద్యోగాలు దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం.
మన అందరికీ తెలుసు, గత నెల రోజుల నుండి రాష్ట్రంలో దేశంలో ఒకటే చర్చ నడుస్తుంది, అది నీట్. నీట్లో అవకతవకలు జరిగాయని బీహార్ రాష్ట్రంలో అక్కడున్న ప్రభుత్వం కొంతమంది అధికారులను అరెస్ట్ చేసి ఈరోజు జైల్లో పెట్టింది. అయినప్పటికీ దానిపైన ఈరోజు మన ప్రధానమంత్రి కనీసం స్పందించడం లేదు. 24 లక్షల మంది విద్యార్థులు ఒక ఎగ్జామ్ రాస్తే ఈ దేశానికి ఉన్న ప్రధానమంత్రి స్పందించడానికి తనకు వచ్చిన సమస్య ఏంటిది? కానీ ఎలక్షన్ల తర్వాత అంబానీ, ఆదాని ఇద్దరు షేర్లు పడిపోతే ఈ ప్రభుత్వం మాట్లాడుద్ది వాళ్ళ షేర్లు పెంచడం కోసం. ఈ అంబానీ, ఆదాని వారి గురించే ఈ ప్రభుత్వం ఉంది. బీజేపీ ప్రభుత్వం ఉన్నది పేదల కోసం కాదు. ఈరోజు కూడా అదే ఉద్దేశంతో పేద విద్యార్థులను డాక్టర్లు కాకుండా ఆపడం కోసం వాళ్ళు ఈరోజు సర్టిఫికేట్లను, ఎగ్జామ్ పేపర్లను 30 లక్షలకు అమ్ముతున్నారు. ఆధారాలతో సహా దొరికినా కూడా ఎలాంటి స్పందన లేదు. ఈ రోజుకైనా ప్రధానమంత్రి స్పందించాలి. మణిపూర్.
నమస్కారాలు. నా పేరు మాలోతు రాజేష్, యుఎస్ఎఫ్ఐ ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి.
ఈరోజు దాదాపుగా 20 నుంచి నెల రోజులు కావస్తున్నా కూడా నీట్ పరీక్ష లీకేజీ సంబంధించి ఇవాళ విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఇవాళ ఆందోళనకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఏమాత్రం స్పందించకుండా విద్యార్థుల భవిష్యత్తును ఇవాళ రోడ్ల పాలు చేసి విద్యను అమ్ముకుంటూ విద్యను వ్యాపారం చేస్తున్నటువంటి ఈ కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఈ ప్రధానమంత్రి రాజీనామా చేసి విద్యార్థుల పక్షాన నిలబడాలని చెప్పేసి ఇవాళ చెప్తా ఉన్నాం. ఎందుకంటే గత ఎలక్షన్లో ఇవాళ విద్యా వైద్యం కోసం కూడా కేంద్ర ప్రభుత్వం పాటుపడుతుంది అని చెప్పినటువంటి మాటలు ఇవాళ ఎందుకు మాట్లాడట్లేదు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. దాంతో పాటుగా ఇవాళ విద్యారంగంలో కనీసం ఇవాళ నిరుపేద విద్యార్థులు, పేద
ముందుగా మీడియా మిత్రులకు, సోదరులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏదైతే ఒక నెల రోజులుగా విద్యార్థులు, యువకులు రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలుపుతున్నా కూడా ఈ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ మొద్దు నిద్రలో ఉన్నారని అర్థమవుతుంది. ఈ నరేంద్ర మోడీ అనే వ్యక్తి ప్రధానమంత్రి ఎందుకు అయిండో అసలు ఆయనకు కూడా అర్థమవుతుందో లేదో తెలుస్తలేదు. ఇంత విద్యార్థులు పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తుంటే పార్లమెంట్లో కనీసం మా ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ నీట్ ఎగ్జామ్ మీద చర్చ జరపాలి, ఈ రాష్ట్రపతి ప్రసంగం ముందు ఈ చర్చ జరపాలని కొట్లాడుతుంటే కూడా ఈ విద్యార్థుల సమస్యలను పక్కన పెట్టి మేము ఎంత విధిగా మేము లోక్సభలో మేము ఎంత విధిగా చర్చలు జరుపుతున్నామనే దాని మీద చర్చలు అంటే ఏంది? ప్రజలు ఇబ్బందులు పడుతున్న చర్చలు, ప్రజలు ఇబ్బందులు ఏం ఎదుర్కొంటున్నారు, విద్యార్థుల సమస్యలు ఏంది, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఏవి, దీనిపైన చర్చ జరగాలి. కానీ ఇవి లేవి జరగ.